హలో అండి, welcome back to our channel Colours of Life.
ఈరోజు పద్మావతి సిల్క్స్ నుంచి శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఆషాఢం డిస్కౌంట్ సేల్లో అనమాట. అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు మనకి డిస్కౌంట్ ఉంటుంది. చాలా చాలా తక్కువ ప్రైస్లోనే బెస్ట్ శారీస్ వచ్చేస్తున్నాయి. పెట్టుబడులకు కానీ మన పర్సనల్ యూస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి. స్టోర్ వచ్చేసి Kothapet white house new shopping కాంప్లెక్స్లో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఆన్లైన్ అయినా సరే మీరు షిప్పింగ్ అయితే చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక ఆ షాప్కి డైరెక్ట్గా రావాలి అన్నా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఎన్ని చీరలు కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ అయితే షూర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తున్నదండి డోలా సిల్క్లోనే. ఇది వచ్చేసి సీక్వెన్స్ వచ్చేసి వీవింగ్లో వస్తుందండి. మనకు లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ ప్రింట్ వస్తుందండి పళ్ళు. సీక్వెన్స్ అంతా కూడా మనకి శారీ అంతా కూడా వీవింగ్ వచ్చి జిగ్జాగ్ టైప్లో మనకి లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. Sari cost eight eighty five అండి. ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ సీక్వెన్స్ తోటి బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, నెమలి పింఛం blue and sea sea blue అండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇది. ఎయిట్ ఎయిటీ ఫైవ్లో చాలా బెస్ట్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది శారీ. మరొక డిజైను అజ్రక్ ప్రింట్ తోటి వస్తుంది. తర్వాత మనకు వచ్చేటప్పటికి సీక్వెన్స్ వీవింగ్ వస్తుందండి. లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి శారీ. ఆల్ ఓవర్ శారీ ఇలా లుక్ ఇలాగ ఉంటుందండి. ఇలాగ వస్తుంది శారీ. ఇందులో మన కలర్స్ వచ్చేటప్పటికి ఫోర్ కలర్స్ అండి. Red, sea green and pink అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. మనకు గజ్జి సిల్క్లో మరొక వెరైటీ. పెట్టుబడి చీరలు చాలా ఉందండి మన దగ్గర ఐటమ్. ఈ శారీ గజ్జి సిల్క్ అండి. ఇది sari cost thirteen sixty five వస్తుంది, పదమూడు వందల అరవై ఐదు అండి. గజ్జి సిల్క్ క్వాలిటీ ప్రీమియం ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. ఇలాగ వస్తుంది మనకు టస్సర్ వీవింగ్ గజ్జి సిల్క్ స్పెషాలిటీ ఏంటంటే టస్సర్ వీవింగ్ కూడా వస్తుంది ఇందులో. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా ఇక్కడ స్టైల్ వీవింగ్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్రింట్ ఇలాగ వస్తుంది శారీ.
ఆల్ ఓవర్ శారీ కట్టు చెంగు వరకు ఇక్కత్ ప్రింట్ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ అండి, mehndi yellow, purple, jamun colour pink, ఇది ఒక చాక్లెట్ కలరు, మంచి నెమలి పింఛం కలరు. మనకు వచ్చేటప్పటికి మళ్ళా పిస్తా green, purple, sea blue, dark green అండి. టెన్ షేడ్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది మనకు అన్నీ కూడా మనం రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి థర్టీన్ సిక్స్టీ ఫైవ్ అండి. శారీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. జార్జెట్లో చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. డబల్ వార్ప్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి, ఇలాగ వస్తుంది. పళ్ళు పాట అండి, ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. శారీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు mehndi green, navy blue, brown అండి, మంచి బ్రౌన్ కలరు, బ్రౌన్ కలర్. ఈ కలర్ వచ్చేటప్పటికి జామున్ కలర్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి, ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేటప్పటికి మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఈ వెరైటీ వచ్చేటప్పటికి మనకు టస్సర్ వీవింగ్ శారీ అండి. టస్సర్ వీవింగ్ శారీ చాలా మంచి డిజైన్ అండి. ఇది శారీ లాగా ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ అండి. శారీ అంతా కూడా మనకు ఫ్లవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలాగ వస్తుంది శారీ. లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మనకు స్ట్రైప్స్ వచ్చేటప్పటికి వీవింగ్ వస్తుందండి అంతా కూడా శారీ ప్లస్ డిజిటల్ ప్రింట్ ఇలాగ వస్తుందండి శారీ. మీరు చూస్తున్నది బ్లౌజ్ పార్ట్ అండి. ఇందులో కూడా కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి మనకి. అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి ఇందులో. ఇలాగ చూడండి, లైట్ యాష్ కలరు, పింక్ అండి, సీ బ్లూ, ఫస్ట్ చూసిన క్రీమ్ కలర్ అండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. షిఫాన్లోనే ప్రీమియం క్వాలిటీ అండి శారీ. సెవెన్ ఎయిటీ రూపీస్ ఇది.
పెట్టుబడికి మన దగ్గర మ్యారేజ్ సీజన్ కాబట్టి అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈసారి లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ఇందులో చూసుకున్నట్టయితే వీవింగ్ ప్లస్ చిన్న సీక్వెల్ ప్రింట్ వస్తుందండి. ఇలాగ వస్తుంది. మంచి మ్యాంగో అజరక్ అండి, అజరక్ మ్యాంగో డిజైన్ వస్తుంది. చాలా బాగున్నాయి. కలర్స్ అయితే మీకు టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాగ వస్తుందండి. Light colours and dark mix వస్తాయండి. కలర్స్ చాలా బాగున్నాయి ఇవి. Ash colour, pink and green combination, beautiful colours అండి. కలర్స్ అన్ని కూడా ఇలాగ ఉంటాయి. డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్లో ఈ డిజైన్ చాలా సూపర్ హిట్ డిజైన్ అండి. వీవింగ్ వస్తుంది, ప్లస్ ఇలాగ వస్తుంది కూడా. Sari cost nine twenty rupees అండి. క్వాలిటీ ప్రీమియం వస్తుందండి మన దగ్గర. ఇలాగ వస్తుంది. మంచి బాందిని ప్రింట్ వస్తుంది, ప్లస్ మనకు బా వీవింగ్ వస్తుందండి. చారలు ఇలాగ వస్తుంది. శారీ ఇలాగ ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ మీరు చూసేది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు సీ బ్లూ, బ్లాక్ అండి, pink, violet colour, jamun pink, yellow, dark green అండి. ఇప్పుడు మీరు చూస్తున్నదండి టస్సర్ వీవింగ్ శారీ అండి. ఇది హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ వస్తుంది. Sari cost seven ninety five అండి. మీరు శారీలో చూసుకున్నట్టయితే ప్రింట్ అండి. టస్సర్ వీవింగ్లో సీక్వెల్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇలా వస్తుంది. వాష్ అండ్ వేర్ అండి, వాషబుల్, హోమ్ వాష్ చేసుకోవచ్చు శారీ. ఇలాగ వస్తుంది శారీ. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పుడు కూడా చీర పన్నతోటి మనకు సీక్వెల్స్ తోటి వస్తుంది, సెల్ఫ్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూసుకున్నట్టయితే గ్రీన్ అండి, బ్రిక్ మెరూను, పెర్చకాయ కలర్ అండి. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది.
డోలా ఫ్యాబ్రిక్లోనే లైన్స్ బార్డర్ అండి. మంచి chocolate brown colour, digital print వస్తుంది. బోత్ సైడ్ మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ వస్తాయి. క్లాత్ చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ. ఇలాగ వస్తుందండి శారీ, డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి శారీ. శారీ కాస్ట్ వచ్చినప్పుడు సెవెన్ నైంటీ ఫైవ్ అండి ఇది. ఇలాగ వస్తుంది ఇలా శారీ. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు black, pink, royal blue, dark green అండి, సీ బ్లూ. ఇలాగా మనకు సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇందులో మెరూన్ కూడా ఉంది, ఇలాగ వస్తుంది. కలంకారీ అండి ఇది. కలంకారీ డిజైన్లో ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంటుంది శారీ. మంచి maroon colour combination. Sari cost eight fifty అండి ఇది. క్వాలిటీ మనకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చూస్తున్నది పళ్ళు పాట అండి, ఇలా వస్తుంది శారీ. శారీ అంతా కూడా మనకు జరీ చెక్స్ వస్తుందండి. జరీ చెక్స్ మీద ఇది వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ ఇచ్చాము, ఇలాగ వస్తుందండి. మనకి శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో violet, dark green, royal blue, మంచి ఎల్లో అండి. ఇది వచ్చేటప్పుడు మనకు నెమలి పింఛం బ్లూ. సేమ్ అందులోనే మనకు ఎయిట్ ఫిఫ్టీలోనే ఇంకొక డిజైన్ అండి ఇది, మరొక డిజైన్. ఇది వచ్చేటప్పుడు మనకు పైన ప్లేన్ వస్తుంది కదా, ఇది వచ్చేటప్పుడు ఆల్ ఓవర్ వస్తుందండి sari. Maroon, pink and green అండి, జామున్ పింక్ ఇలాగ వస్తుంది. మనకు కావాలంటే ఇలాగా బల్క్ కూడా సెట్స్ ఉన్నాయండి మన దగ్గర, ఇలాగ వస్తాయి. ఇది షిఫాన్లో వచ్చేటప్పుడు మనకు ఎంబోజ్ వీవింగ్ వస్తుందండి శారీ. ఎంబోజ్ వీవింగ్ వచ్చి డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుందండి. శారీ కాస్ట్ కూడా మనకు నైన్ ఎయిటీ అండి. నైన్ ఎయిటీలో క్వాలిటీ ప్రీమియం ఉంటుంది ఇది.
శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి. మనకి క్లాత్ వచ్చేటప్పటికి బయటకి మనకు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇలాగ వస్తుంది శారీ. కలర్స్ కూడా దీంట్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి ఇది. ఇది వచ్చేటప్పటికి blouse part lavender, dark green, jamun pink, black అండి, పింక్ కలర్ వస్తుంది. మనకు అదే ఫ్యాబ్రిక్లో సీక్వెల్ వస్తుందండి. Sari cost seven ninety nine. All over sequence వస్తాయండి శారీ. ఇలాగ వస్తుందండి శారీ అంతా. శారీ అంతా ఆల్ ఓవర్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనకు సీక్వెల్ వస్తాయండి శారీ అంతా కూడా. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఇందులో. మంచి mehndi green, yellow, dark pink అండి, ఏమంటారు రాయల్ బ్లూ, పాచి గ్రీను, లావెండర్ అండి. ఇలాగ వస్తాయి. శారీ కాస్ట్ ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుందండి శారీ అంతా కూడా మనకు సీక్వెల్ వస్తుంది. తర్వాత థ్రెడ్ తోటి మనకు లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. పెట్టుబడి చీరలకైతే చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీలో చాలా ప్రీమియం క్వాలిటీ అండి. నెమలి పించం, సీ బ్లూ, డార్క్ గ్రీన్ అండి, బ్లాక్, మెహందీ గ్రీన్. ఈ క్వాలిటీ వచ్చేటప్పటికి మనకు డిఫరెంట్ క్లాత్ అండి ఇది. టస్సర్లో సన్న ప్రింట్ తోటి వస్తుంది. బార్డర్స్ వచ్చేటప్పుడు కడ్డీ బార్డర్స్ అండి. పళ్ళు పాటు ఇలాగ వస్తుంది. చాలా బాగుంటుందండి క్లాత్ ఇది. టస్సర్లో ఇలాగ వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. చిన్న బాందిని ప్రింట్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. చూడండి, lavender colour, brick red, lavender, sea blue, mehndi green, pink అండి. ఇలాగ వస్తుంది.
టస్సర్లోనే ఇది వీవింగ్ ఐటమ్ అండి. వీవింగ్ ఐటమ్ అయినప్పుడు కూడా మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు బోత్ సైడ్ కడ్డీ బార్డర్స్ తీసుకున్నాము. బూటీస్ వీవింగ్ వస్తాయి. హ్యాండ్లూమ్ చీరకు ఏమాత్రం తీసిపోదండి, అనే ఫ్యాన్సీ చీర ఇది. ఇలాగ వస్తుందండి శారీ. ఇది మీరు చూస్తున్నది పళ్ళు పాట అండి. ఇలాగ వస్తుంది శారీ, ఇలా ఉంటుందండి. మనకు ప్రింట్ అండ్ బూటీ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉండేది. Sari cost nine fifty rupees అండి. చూడండి కలర్స్ వచ్చేటప్పటికి నేవీ బ్లూ, బ్రిక్ రెడ్, మంచి నెమలి పింఛం, జామున్ కలరు. కలర్స్ చాలా బాగున్నాయండి కలర్స్. మరూను, డార్క్ పింక్ అండి. మంచి షేడ్లో ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఇప్పుడు మనం చూడబోయే వెరైటీ అండి టస్సర్లోనే మరొక వెరైటీ. ఇదేంటంటే మనకు లో రేంజ్ అండి, సెవెన్ ఎయిటీ రూపీస్. మనకు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు మంగళగిరి బార్డర్స్ బాగా ఫేమస్ కదండి. గ్యాప్ బార్డర్, రుద్రాక్ష బార్డర్ తీసుకున్నాం. పైన అంతా చిబురి print plus multi colour print వస్తుందండి. ఫ్లవర్ డిజైన్, లోటస్ డిజైన్ వస్తుంది. శారీ లుక్ వైజ్ ఇలాగ ఉంటుందండి శారీ. పళ్ళు ఇది శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. చివరి ప్రింట్ వచ్చి చాలా బ్యూటిఫుల్ అండి. చిన్న ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇందులో షేడ్స్ చూపిస్తాను చూడండి. శారీ కాస్ట్ కూడా మనకు చాలా తక్కువ అండి, సెవెన్ ఎయిటీ రూపీస్ శారీ. ఇలా ఉంటుంది లుక్. ఫ్యాన్సీ కలర్లు ఉన్నాయండి ఇందులో, రిపీట్ ఉన్నాయి. ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి. టస్సర్లోనే మరొక డిజైన్ అండి ఇది. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుంది ఇది. Sari cost seven ninety five అండి. మనకు వచ్చేటప్పటికి థ్రెడ్ తోటి వీవింగ్ వస్తుంది, దానిలోనే సీక్వెల్ పెట్టాము, డిస్ట్ మంచి ప్రింట్ వస్తుంది. ఎంబోజ్ వీవింగ్లో కంచి బార్డర్స్ తోటి మనకు చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. ఇలాగ వస్తుంది శారీ అంతా, ఇలాగ వస్తుందండి. చాలా బాగుంటుందండి శారీ. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ వచ్చినప్పుడు కూడా మనకు లావెండర్ అండి, ఆనంద బ్లూ, లైట్ సీ గ్రీన్, ఇలా వచ్చేటప్పుడు లైట్ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇది బెల్లం కలర్, ప్యారెట్ గ్రీన్, ఇది ఒకలాంటి పింక్ కలర్ అండి. డోలా ఫ్యాబ్రిక్లోనే మంచి పిట్టల డిజైన్ అండి. ఇది ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి శారీ కాస్ట్. పళ్ళు పాటు ఇలాగ వస్తుంది. శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్గా మంచి బర్డ్స్ డిజైన్స్ ఇచ్చామండి. శారీ ఇలాగ వస్తుంది. ఇందులో వచ్చేటప్పటికి రెడ్, మంచి chocolate brown, maroon, dark blue అండి, ఎల్లో షేడ్ వస్తుంది. ఇందులోనే మరొక డిజైన్ ఇది మనకు మంచి ముగ్గుల డిజైన్ లాగా ఉంటుంది. ఇది ముగ్గుల డిజైన్ లాగా వచ్చి శారీ అంతా కూడా మనకు కంచి బార్డర్ వచ్చి ముగ్గుల డిజైన్ వస్తుందండి. శారీ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. శారీ వచ్చేటప్పటికి మనకు ఎయిట్ నైంటీ ఫైవ్ అండి ఇది శారీ కాస్ట్. ఇందులో వచ్చేటప్పటికి జామున్ పింక్, నెమలి పింఛం, బ్రౌన్ కలర్ అండి, ఇలాగ వస్తుంది. సీ బ్లూ, పింక్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి కోటా నెట్టెడ్ అండి. శారీ నెట్, కోటా నెట్ ఇలాగ వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటుంది శారీ. ఇలాగ వస్తుంది. మనకు ప్రైజెస్ కూడా ఏంటంటే మన దగ్గర రీజనబుల్ ఉంటాయండి. ఇలాగ వస్తుంది శారీ. ఇలాగా క్రీమ్ రెడ్ కాంబినేషన్. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. థౌజండ్ ఫిఫ్టీ చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఇలాగ వస్తుంది. డోలాలోనే మరొక డిజైన్ అండి. ఇది మ్యాంగో డిజైన్ వచ్చి కంచి బార్డర్స్ వస్తాయి, ఇలాగ ఉంటుందండి. ఎల్లో మనకు వచ్చేటప్పటికి కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. శారీ వచ్చేటప్పటికి ఇది థౌజండ్ థర్టీ అండి. ఇది క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. ఇందులో వచ్చేటప్పటికి మనకు ఈ వెరైటీ కూడా సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. సిక్స్ ఎయిటీ రూపీస్లో ఇది కాటన్ డోలా అండి. కాటన్ డోలా కొత్త వెరైటీ ఇది. ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు శారీ ఇలాగ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా. షేడ్స్ అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి.
బ్రౌన్ అండి, లావెండరు ఇలాగ వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ సిక్స్టీ అండి. ఇది క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. ఇలాగ వస్తుందండి శారీ. మంచి ఫాల్ ఫీల్ ఉంటుంది. క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి శారీ. ఇలాగ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి లావెండర్, పిస్తా గ్రీన్, పింక్ అండి. షిఫాన్లోనే మెథడ్ క్లాత్లో మరొక డిజైన్ అండి ఇది. Nine fifty rupees sari cost. మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలాగ ఉంటుందండి శారీ అంతా కూడా. ఇందులో వచ్చేటప్పటికి మనకు కలర్స్ కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయండి. సెవెన్ ఎయిటీ రూపీస్ అండి. ఇది వచ్చేటప్పటికి డోలా సీక్వెల్ వీవింగ్ తోటి వస్తుంది. క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి. కలర్స్ వచ్చేటప్పుడు మనకి ఇలాగా ఆనంద బ్లూ, కనకాంబరం colour, light yellow, brown colour, ఇలాగ టెన్ కలర్ షేడ్స్ వస్తాయండి. చాలా బాగుంది క్వాలిటీ ఇది. కాటన్ డోలాలోనే మరొక డిజైన్ అండి ఇది. కంచి బార్డర్ వస్తుంది. నైన్ సెవెంటీ రూపీస్ అండి. ఇలా వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటాయండి ఇవి. వాష్ అండ్ వేరు. ఇలాగ వస్తుంది శారీ. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు పింక్ అండి, బ్రౌన్ కలర్లు ఇలాగ వస్తాయండి కలర్స్ అన్ని కూడా. గ్రీన్ కలరు చాలా బాగుంది. టర్సర్లోనే టర్సర్లో వీవింగ్ శారీ అండి ఇది. లైట్ పింక్ కలర్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ ఆనంద బ్లూ వస్తుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ మనకి ఇలాగ ఉంటుంది శారీ. ఇందులో వచ్చేటప్పటికి మనకు క్రీము, ఆనంద అన్ని రిపీట్ రిపీట్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది శారీ. మంచి షిఫాన్ క్లాత్లోనే గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్ ఏంటంటే అందరూ జరీ బార్డర్స్ తీసుకుంటారు, మనం ప్రింట్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పుడు కలంకారీ ప్రింట్ వస్తుంది. ఎంబోజ్ ఉంటుందండి, సెల్ఫ్ ఎంబోజ్. శారీలో గమనించినట్టయితే సెల్ఫ్ ఎంబోజ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. ట్వెల్వ్ ఎయిటీ రూపీస్ అండి sari cost, twelve eighty rupees. ఇందులో రెడ్, నెమలి పింఛం, బ్రౌన్ ఉందండి.
ఇది మరొక డిజైన్ అండి. అందులోనే లావెండర్ కలర్ అండి. సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ ఉంటుంది. Sari cost twelve eighty five rupees అండి. ఇలాగ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పుడు మనకు ఇలాగా డార్క్ కలర్స్ వస్తాయండి. అందులోనే ఇవన్నీ కలర్స్ అండి. రిపీట్ రెండు మూడు సెట్లు కావాలన్న వాళ్ళకు హోల్సేల్ వాళ్ళకి కూడా మనం ఇది ఇస్తాము. ఇది వచ్చేటప్పుడు చూడండి, ఎంబోజ్ ఉంటుంది, బూటీ ఉంటుంది, ప్రింట్ శారీ అండి. Sari cost eleven twenty rupees అండి. మనకు బోత్ సైడ్ కంచి బార్డర్స్ వస్తాయి. అందులో pink, dark pink, light yellow and ఇలాగ వస్తాయండి. రెండు మూడు సెట్లు కావాలన్నా మన దగ్గర ఉన్నాయండి, అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం రిపీట్ చూపించినవి, అక్కడ వచ్చినాయి ఆల్రెడీ. ఇది వచ్చేటప్పుడు డోలా అండి. మంచి డోలా ఫ్యాబ్రిక్లో ఎయిట్ ఎయిటీ ఫైవ్ అండి. ఇలాగ వస్తుంది. చాలా బాగుంటుంది అంటే ఎయిట్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో అన్నీ కూడా మనకు డిజిటల్ కలర్స్ వస్తాయండి. క్రీము ఇలాగా ఇలాగ వస్తుంది. మన దగ్గర ఫ్యాన్సీయే కాకుండా ఇలాగ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయండి. హ్యాండ్లూమ్ పెద్దవాళ్ళకు ఇలా కంచి కాటన్ శారీస్, ఇలాగ వచ్చేటప్పుడు వెంకటగిరి, బనారస్లో టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు వీడియోలో చూపించిన అన్నీ కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.